Hello, welcome to my channel. ఈ వీడియోలో కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీకు యూజ్ అయ్యేలాగా ఒక టాపిక్ తోటి ముందుకు వచ్చేసాను. ఆ టాపిక్ ఏంటి అంటే కట్టడం, అది ఉన్న ప్రదేశం. ఈ మధ్యకాలంలో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఈ టాపిక్ పైన వన్ ఆర్ టూ బిట్స్ అనేవి ఉంటున్నాయి. కాబట్టి ఈ టాపిక్ అనేది ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అని అనిపించినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. సో ఇక్కడ నేను కొన్ని ఇంపార్టెంట్ కట్టడాలని, అవి ఉన్న ప్రదేశాలు ఎక్కడున్నాయి అనేది నేను ఇక్కడ మీకు ఇక్కడ రాస్తున్నాను. ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. First India House. India House అనేది లండన్లో ఉందండి. ఇండియా హౌస్ లండన్లో ఉంది. Next Hyde Park. Hyde Park కూడా లండన్లోనే ఉంది. Next Oval Stadium. Oval Stadium కూడా లండన్లోనే ఉంది. నెక్స్ట్ బిగ్ బెన్ గడియారం. ఈ బిగ్ బెన్ గడియారం కూడా మనకి లండన్లోనే ఉంది. Next White Hall. White Hall కూడా వచ్చేసి మనకి లండన్లోనే ఉంది. Next Scotland Yard. Scotland Yard కూడా లండన్లోనే ఉంది. అంటే మనకి ఈ కట్టడాలన్నీ కూడా లండన్లోనే ఉన్నాయి. India House, Hyde Park, Oval Stadium, Big Ben గడియారం, వైట్ హాల్, స్కాట్లాండ్ యార్డ్ ఇవన్నీ కూడా మనకి లండన్లో ఉన్నాయి. Okay, next Independence Hall. ఈ ఇండిపెండెన్స్ హాల్ వచ్చేసి ఫిలడెల్ఫియాలో ఉంది. అది అమెరికాలో ఉంది. ఫిలడెల్ఫియా. ఈ ఫిలడెల్ఫియా వచ్చేసి ఎక్కడుంది అంటే అమెరికాలో ఉంది. నెక్స్ట్ పెంటాగాన్. పెంటాగాన్ వచ్చేసి వాషింగ్టన్లో వాషింగ్టన్లో ఉంది. Next White House. White House కూడా వాషింగ్టన్లోనే ఉంది. Next Wall Street. Wall Street వచ్చేసి న్యూయార్క్లో ఉంది. న్యూయార్క్ సిటీలో వాల్ స్ట్రీట్ ఉంది. Next Statue of Liberty. Statue of Liberty కూడా న్యూయార్క్లోనే ఉంది. నెక్స్ట్ బ్రాడ్వే. బ్రాడ్వే కూడా న్యూయార్క్లోనే ఉంది. Next Empire State Building. Empire State Building కూడా న్యూయార్క్లోనే ఉంది.
ఈ నాలుగు కూడా మనకి న్యూయార్క్లోనే ఉన్నాయి. Wall Street, Statue of Liberty, Broadway, Empire State Building ఇవన్నీ కూడా మనకి న్యూయార్క్లోనే ఉన్నాయి. నెక్స్ట్ పిరమిడ్. పిరమిడ్ వచ్చేసి ఎక్కడుందో అందరికీ తెలుసు. ఎక్కడుంది? Egypt. Next Aswan డా డ్యామ్. ఆస్వాన్ డ్యామ్ కూడా ఈజిప్ట్లోనే ఉంది. ఇవి రెండు కూడా ఈజిప్ట్లో ఉన్నాయి. నెక్స్ట్ స్పినిక్స్. స్పినిక్స్ వచ్చేసి బెర్లిన్లో ఉంది. Next Brandenburg Gate. Brandenburg Gate కూడా బెర్లిన్లోనే ఉంది. Next Brown House. Brown House కూడా బెర్లిన్లోనే ఉంది. ఈ మూడు బెర్లిన్లోనే ఉన్నాయి. Next C N Tower. C N Tower వచ్చేసి కెనడాలో ఉంది. నెక్స్ట్ గ్రేట్ బేర్ లేక్, ఇది కూడా కెనడాలోనే ఉంది. ఇవి రెండు కూడా C N Tower, Great Bear Lake కూడా కెనడాలోనే ఉన్నాయి. నెక్స్ట్ కాబా. కాబా అనేది మసీదు. ఇది ఎక్కడుంది అంటే మక్కాలో ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కొలోజియం. కొలోజియం వచ్చేసి మనకి ఇది రోమ్లో ఉంది. వాటికన్. వాటికన్ సిటీ కూడా రోమ్లోనే ఉంది. నెక్స్ట్ ఆల్ అక్సా మసీద్, ఇది జెరూసలేంలో ఉంది. Next Leaning Tower. Leaning Tower వచ్చేసి ఇటలీలో ఉంది, పిసాలో ఉంది. పిసా వచ్చేసి ఎక్కడుంది అంటే అది ఇటలీలో ఉంది. నెక్స్ట్ పోటలా. పోటలా వచ్చేసి నాన్కింగ్లో ఉంది, Nanking. Next Golan Heights. Next Golan Heights ఇది వచ్చేసి ఇజ్రాయెల్లో ఉంది. గోలన్ హైట్స్ ఇజ్రాయెల్లో ఉంది. Next Nehru Square. Nehru Square వచ్చేసి రష్యాలో ఉంది. Next Red Square. Red Square మాస్కోలో ఉంది. ఈ మాస్కో మళ్ళీ ఎందులో ఉంది? రష్యాలో ఉంది. నెక్స్ట్ క్రెమ్లిన్. క్రెమ్లిన్ కూడా మాస్కోలోనే ఉంది.
Moscow, Russia. Next Eiffel Tower. Eiffel Tower వచ్చేసి ప్యారిస్లో ఉంది. Next Pip Dragon Pagoda. Pip Dragon Pagoda వచ్చేసి రంగూన్లో ఉంది. Next Lion Mound, Belgium. Lion Mound వచ్చేసి బెల్జియంలో ఉంది. నెక్స్ట్ గ్రేటర్ బేర్ లేక్, ఇది ఆల్రెడీ పైన వచ్చేసింది, బై మిస్టేక్లో ఇక్కడ తీసుకున్నాను. ఇది కెనడాలో ఉంది. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కట్టడాలు. ఇవన్నీ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి. అవి ఎక్కడున్నాయి అనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.